తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడు నెలలు పూర్తవుతున్నప్పటికి కూడా పక్క పార్టీ ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ప్రజలకు ఇచ్చిన హామీల్ని నెరవేర్చడానికి మాత్రం ప్రయత్నం చేయడం లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ, మేధావులు, పత్రికా మిత్రులు, యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ప్రతి ఒక్కరు మీరు ఆలోచించి చూడండి. అనుముల రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారి దగ్గర సక్సెస్ రేటు పెంచుకోవాలన్న ఆలోచనతోని రెండు వేల పదిహేను పదహారు మధ్యలో ఎమ్మెల్యేల కొనుగోలు చేయబడి యాభై లక్షల రూపాయలు పెట్టుకుని దొరికి ఫెయిల్ అయినటువంటి చరిత్ర మనం చూసినాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర, జాతీయ నాయకుల దగ్గర సక్సెస్ రేట్ పెంచుకోవడం కోసం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అప్పుడు ఫెయిల్ అయినాం కాబట్టి ఈసారి సక్సెస్ రేటు పెంచుకొని తెలంగాణ స్టేట్లో ఎమ్మెల్యేల కొనుగోలు నేనే ముందంజలో ఉన్నా అని నిరూపించుకోవడం కోసం బీఆర్ఎస్ ఎమ్మెల్యేను కొనుగోలు చేస్తున్నాడు అన్నది తెలంగాణ ప్రజలు కానీ మేధావులు, పత్రికా మిత్రులు అర్థం చేసుకోవాలి. కానీ నాడు కూడా టీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇదే విధంగా కొనుగోలు చేసిండు. అంతకుముందు రాజశేఖర రెడ్డి ఇదే కొనుగోలు చేసిండు. అంటే కాంగ్రెస్ పార్టీ విధానం ఏంటంటే కొనుగోలు ఎలా చేయడం, అమ్ముకోవడం ఎలా అన్నది కూడా నేర్పించే చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉంటుంది. ఈరోజు ప్రతిపక్ష పార్టీలనే కనుమరుగు చేస్తున్నటువంటి పార్టీ నాయకులు ప్రభుత్వాలు కూలుస్తున్నారు అని మాట్లాడే అలా హక్కు ఏ మాత్రం లేదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ రోజు కాదు, ఏ రోజైనా ఇదే పని. చరిత్రలో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడ ప్రభుత్వాన్ని కూల్చడం కలిసి ఉంటే ఇడగొట్టుడే కాంగ్రెస్ పార్టీ సిస్టమ్ అనేది తెలంగాణ ప్రజలు కానీ పక్క రాష్ట్ర ప్రజలైనా ఎవరైనా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ శివసేన కలిసి అధికారంలోకి వస్తే అప్పుడు కాంగ్రెస్ పార్టీ రెండు పార్టీలను చీల్చి శివసేన అధ్యక్షునికి సీఎం పదవి ఇచ్చిన చరిత్ర మీరు చూసిండ్రు. వాళ్ళకు ఎవరు ఏమిటి ఎలా అనేది ముఖ్యం కాదు, గవర్నమెంట్ని కూల్చి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడమే కాంగ్రెస్ పార్టీ సిస్టమ్ అన్నది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు మాయ మాటలు చెప్పి ఏదో మేము చేస్తున్నాము చూడు అని చెప్తా ఉన్నారు. ఈరోజు ప్రజలకు ఇచ్చిన హామీలను కూడా అమలు చేయలేక ప్రతిపక్ష పార్టీనే లేకుండా చేస్తున్నా అంటే కాంగ్రెస్ పార్టీ ఎంత కుటిలతత్వంతో నిండుకున్నదో కుటిల బుద్ధి విధానాన్ని తెలంగాణ ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదే కాకుండా ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలని గృహలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తున్నారు, అది అమలు చేయాలి. వృద్ధాప్య పింఛను నాలుగు వేలు ఇస్తున్నారు, ఆ నాలుగు వేలు ఇవ్వాలి. రైతు భరోసా కింద ఎకరానికి పదిహేను వేలు ఇస్తున్నారు, అవి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు, ఈ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నారు, చేయవలసిన అవసరం ఉన్నది. కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తా అని చెప్పిండ్రు, లక్ష యాభై వేల రూపాయలు ఇస్తున్నారు. ఇవి ఇంతవరకు అమలు చేసిన చరిత్ర లేదు. మనం ఇచ్చిన స్కీముల మీద పూర్తి కాన్సెప్ట్ పెట్టి వీటిని అమలు చేయవలసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు హామీలను తుంగలో తొక్కి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తే ఏఐసిసి వాళ్ళ జాతీయ నాయకుల ముందు సక్సెస్ రేట్ పెంచుకోవడం కోసం బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తున్న తెలంగాణ ప్రజలు కానీ ఎవరైనా మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదే కాకుండా కాంగ్రెస్ పార్టీ విధానాలు ఇదే విధంగా కొనసాగితే రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా ఉండి వచ్చే ఎన్నికల్లో ప్రభుత్వం ఏర్పాటు కూడా సిద్ధంగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై హింద్, జై భారత్, వందే మాతరం.